Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం సింగరేణి కార్మికులకు 986 ఉన్నత స్థాయి పోస్టులు అంటూ రావడం జరిగింది ఈనాడు పేపర్లో. దీని గురించి అయితే చూద్దాం. సింగరేణి సంస్థలో కారుణ్య నియామకాలపై పనిచేస్తున్న విద్యావంతులైన యువ కార్మికులు ఉన్నత స్థాయి ఉద్యోగాలు పొందటానికి సంస్థ అవకాశం కల్పించింది. వివిధ విభాగాల్లో ఏర్పడిన 986 ఖాళీల భర్తీ కోసం సంస్థలో పనిచేస్తున్న ఇన్ సర్వీస్ ఉద్యోగుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తూ రెండు అంతర్గత నోటిఫికేషన్లను తాజాగా జారీ చేసింది. వీటిలో 204 అధికారి హోదా, 782 టెక్నీషియన్, ఇతర పోస్టులు ఉన్నాయి. కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగం పొందిన సుమారు 16,000 మంది యువకులలో అనేక మంది భూగర్భ గనులలో బదిలీ వర్కర్లుగా, జనరల్ మజ్దూర్లుగా పనిచేస్తున్నారు. వీరిలో ఎక్కువ మందికి డిగ్రీ, పీజీ తదితర అర్హతలు ఉన్నాయి. ఖాళీగా ఉన్న 986 పోస్టులను వీరితో నింపాలని ఆదేశించినట్లు సంస్థ సీఎండి బలరాం తెలిపారు. ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు సింగరేణి సంస్థ ఇటీవల మరో 599 పోస్టుల భర్తీకి రెండు ప్రకటనలు జారీ చేసింది. దీనితో సంస్థలో పనిచేసే వారికి 1585 ఉద్యోగాల కోసం పోటీ పడే అవకాశం లభించిందని బలరాం పేర్కొన్నారు అంటించారు. సింగరేణి కార్మికులకు 986 ఉన్నత స్థాయి పోస్టులు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. Thank you.